ఫ్రెండ్స్, మనము హ్యాండ్ కటింగ్ అయ్యింది కదా, మనం కొద్దిగా లోతు తీసుకున్నాము. ఈ లోతు మనకు ముందు భాగానికి వస్తుంది. కొద్దిగా ఖర్చు పెట్టుకోవాలి, మనకు గుర్తుంటుంది. మన హ్యాండ్ కటింగ్ రెడీ అయింది. ఇప్పుడు మనము వెనుక భాగం ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి ఈరోజు ఈ వీడియోలో చూడండి. వెనుక భాగము కొలతలు మనకు కరెక్ట్ నడుము భాగం ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మనము మార్కింగ్ వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మీకు కొంచెం కొంచెం అనేది చూపిస్తున్నాము పార్ట్, ఎందుకంటే ఒకటేసారి మీకు అన్నీ చూసిరనుకో జాకెట్ నేర్చుకోవడం రాదు. అందువలన కొద్ది కొద్దిగా మీకు చూపిస్తున్నాము. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ మాత్రం చేయండి. మీరు చూడడం వల్ల ఒక పది మంది నేర్చుకుంటారు. ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇది సెకండ్ పార్ట్.